వీరులారా అసువులు బాసిన అమరులారా,
పెరగని తీరులారా అసువులు బాసిన అమరులారా,
మాదిగ మా మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా,
మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా,
పెరగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
పెరగని తీరులారా అసువులు బాసిన అమరులారా,
తూర్పున పడితడి పొద్దుల్ల వెలుగులో కొడుకులో మార్పైన సెడి బుద్ధమ బాటల బిడ్డలో,
మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని తీరులారా అసువులు బాసిన అమరులారా,
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారు,
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారు,
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారా,
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారా,
హక్కులాయుధాన్ని నూరి దిక్కుల ద్రవుని మీ చూసినారా,
హక్కులాయుధాన్ని నూరి దిక్కుల ద్రవుని చూసినారా,
విప్లవకారులుగా మారి విజయకేతనము ఎగిరేసినారా,
విప్లవకారులుగా మారి విజయకేతనము ఎగిరేసినారా,
ఆత్మ గౌరవ పోరాటంలో
జాతి గది మారుతుందని సడినారా బిడ్డలో, మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా, తిరగని తీరులారా అసువులు బాసిన అమరులారా.
దనదన మోగిన డప్పుల మీరు బిడ్డలు, మండే గుండెల సప్పుడై మోగుతారా బిడ్డలు.
మాదిగ మహావీరులారా ఆది జాంబవుని వారసులారా, పెరగని తీరులారా అసువులు బాసిన అమరులారా,
జాతీయ విముక్తి కోరి ఆహా అంటరాని తనము చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి,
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 పల్లెలకు పయనము చేసి తల్లి సెల్లెలను ప్రోగు చేసి,
పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి,
పల్లెలకు పయనము చేసి తల్లి సెల్లెలను ప్రోగు చేసి,
పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి,
ఆశలెన్నో నూరి.
పోసి ఉన్న చరిత్రలను తిరిగేసి రాసి,
ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరిత్రలను తిరిగేసి రాసి,
ఆహా దండోర డప్పుల దరువులైనారా కొడుకులో, మా మండే గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో.
మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా.
తూర్పున పడితడి పొద్దుల్ల వెలుగుల కొడుకులో, మార్పులైన నడిసేడి ఉద్యమ బాటలో బిడ్డలో.
మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా.
అసులు బాసిన మరులారా,
అసువులు బాసిన అమరులారా.
జోహార్ వర్గీకరణ పోరాటంలో అమరులైన అమర వీరులకు జోహార్ మాదిగ అమర వీరులకు. రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని, ఏనాడైతే జర్నలిజం లేనప్పుడు పల్లెలలో ఏ చాటింపు చేయాలన్నా ఏది వార్త వెళ్ళాలన్నా డప్పు ఏ విధంగా చాటింపు చేసిందో మళ్ళీ ఆ స్థాయిలో ప్రతి గ్రామంలో డప్పు చాటింపు జరుగుతుందని చెప్పి గుర్తు చేస్తారు. అదే కదా, అరే డప్పులు కొట్టేది మనం, బరువులు మోసేది మనం, చెమటలు తీసేది మనం, సెలకలు గుట్టి చిలకలు చేసేది మనం, మట్టిని తీసేది మనం, మట్టి కాడ మనం. అరే వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి,
మండే గుండెల దండోరేసి, మండే గుండెల దండోరేసి,
ఆహా వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి,
మండే గుండెల దండోరేసి, మండే గుండెల దండోరేసి.
కాలకు గజలు గట్టినమో మే కౌలు కళాకారులం, ఆహా కళాలెత్తి పాడినమో మే కౌలు కళాకారులం,
కళాలెత్తి పాడినము మేము కవులు కళాకారులం.
ఆహా వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి.
మండే గుండెల దండోరేసి, మండే గుండెల దండోరేసి.
ఎప్పుడెప్పుడు అనేది.